జై సాయి మాస్టర్. శ్రీ మాణిక్య చరితామృతం. ప్రభు దర్బార్. దర్బార్ ఈ శబ్దానికి సామాన్య జనం మదిలో ఏ అర్థం స్ఫురిస్తుందో ప్రభు నగరంలో అలా దర్బార్ స్వరూపం ఉండేదా అనే అనుమానం సహజంగా వస్తుంది. ఆది భౌతిక శక్తి లేదా ఆధ్యాత్మిక శక్తి ఏ విధంగా భిన్నమైనవో వారి దర్బార్ స్వరూపం కూడా అలాగే భిన్నంగా ఉండేది. మాణిక్ నగర్ దర్బార్ కేవలం ఆధ్యాత్మిక స్వరూపంతో ఉండేది. దాని ముఖ్య ఉద్దేశం ప్రభు దర్శనంతో పునీతమవ్వడం. అందువల్ల దాని రచన భిన్నంగా ఉండేది. రాజదర్బార్లోని ఎన్నో విషయాలకు దీనికి పోలికలు ఉండడం పూర్వకాలంలోని రాజదర్బార్ల యొక్క వర్ణన చదివిన వారికి తెలుస్తుంది. దీనిని తాత్యా మహారాజుల వారు రూపొందించారని ఇంతకు ముందే చదివాము. అందుకని దర్బార్కి రాజదర్బార్ యొక్క స్వరూపం కనిపిస్తుంది. ఈ దర్బార్ ముఖ్య విషయం ఆధ్యాత్మిక శ్రేయస్సు సాధించాలనే కారణంతో పోగయ్యే జన సముదాయం. ప్రభు వద్దకు అనేక విధాలైన జనం వస్తారు. వాళ్లకు దర్శనం కోసం ఏర్పాటు చేయడం మండలి యొక్క విధి. దర్బార్ ఒక విశేష కారణంతో జరిగేది. ఉత్సవ కారణంగా లేదా పండుగ కారణంగా ప్రభు దర్శనం కోసం ఉత్సాహంతో వచ్చేవారికి ప్రభు దర్శనం లభించే విశేష దర్బార్ నిర్వహించబడేది. దర్బార్ స్వరూపం రాజదర్బార్ వలె ఏర్పాట్లు చేసినట్లుగా ఉండేది. ఒక పెద్ద మండపం తయారు చేయబడేది. దానికి ఒకవైపు మధ్య భాగంలో తూర్పు ముఖంగా ఒక కట్ట తయారు చేయబడి ఆ కట్టపై ప్రభు కూర్చునే ప్రదేశం ఉండేది. మంచి నాణ్యమైన పరుపు, వీపు వైపు మెత్తలు, రెండు వైపులా చేతులు ఆనించి కూర్చోవడానికి దిండ్లు, కూర్చోవడానికి ఆసనం ఏర్పాటు చేయబడేవి. దీనికి దగ్గరలోనే ప్రభు కుటీరం ఉండేది. ఈ ప్రదేశంలో ప్రస్తుతం సుందరమైన సభా మంటపం కనిపిస్తుంది. పూర్వం ఇదే దర్బార్ జరిగే ప్రదేశం అంటారు. కట్టముందు రెండు వైపులా ఇద్దరు నిలబడేవాళ్ళు. దర్బార్లో జనం నిండిన తరువాత భక్త కార్యకల్పద్రుమ అనే బిరుదావళి యొక్క జయఘోష చేస్తుండగా ప్రభు మహారాజ్ గారు వచ్చి ఆ పరుపుపై అంటే గాదీపై కూర్చునేవారు. ప్రభువు వచ్చేటప్పుడు అందరూ నిలబడి నమస్కారం చేసి కూర్చోవాలి. ఇలా పద్ధతి ప్రకారం జరిగేది. గృహస్థుల కోసం ముందు భాగంలో స్థలం ఉండేది. సన్యాసి, శాస్త్రులు, వైదికులు, పురాణికులు, హరిదాసులు మొదలైన వారి కోసం ప్రభు కట్టకు కుడివైపున చోటు ఉంచబడేది. ఇంకోవైపు సాధువులు, బైరాగులు, గోసాయిలు, ఫకీర్లు మొదలైన వారి కోసం స్థలం కేటాయించబడేది. ముందువైపు పాడే వాళ్లకు, సన్నాయి, డోలు వాయించేవారికి, నాట్యం చేసేవారికి, ఇలా నృత్య గాన కౌశల్యం ఉన్నవారిని కూర్చోబెట్టేవారు. దర్బార్ అంటే పై అన్ని రకాల జనుల సముదాయం ఒక దగ్గర పోగయి తమ కళను ప్రదర్శిస్తూ ప్రభు దర్శనం మరియు ప్రసాదం పొందే మహత్తరమైన స్థానం. ఇలాంటి దర్బార్ ఇప్పటి సంస్థానాధిపతి కార్యకలాపాల్లో అనేక ప్రసంగాల్లో కూడా చూడవచ్చు.
ప్రభు యొక్క వస్త్రధారణ నిర్దిష్టమైనదిగా ఉండేది కాదు. ఆ సమయంలో ఏ ఆలోచన వస్తే ఆ విధంగా వచ్చి కూర్చునేవారు. అప్పుడప్పుడు తలపై విలువైన జరీ తలపాగాతో, శరీరంపై అంతకంటే విలువైన జుబ్బా, మెడలో ముత్యాల హారం, చెవులకు కర్ణాభరణాలు, రత్నఖచిత పుష్పం తలపై పెట్టుకుని హుక్కా తాగుతూ కూర్చునేవారు. ప్రభు యొక్క మూర్తిత్వం నయన మనోహరంగా ఉండేదని ప్రత్యక్షంగా దర్శించిన వారు వ్రాశారు. సాధారణ గోధుమ రంగుతో ముఖం దివ్యంగా ఉండేది. శరీర శ్రద్ధ ప్రామాణికంగా ఉండేది. అత్యంత విలక్షణమైన దివ్య తేజస్సుతో అందరి మనస్సులను తన వైపుకు త్రిప్పుకునేవారు. మాటలు అత్యంత మృదువుగా ఉండేవి. నైసర్గిక కాంతితో వివిధ అలంకరణలతో కూడి ప్రభు యొక్క స్వరూపం దేదీప్యమానంగా ఉండేది. ఆ దర్బార్లో నృత్య గానాది లలిత కళల యొక్క ప్రదర్శన ఉండేది. దాంతోపాటు శాస్త్రకారుల వాద వివాదాలు నడిచేవి. వైదికుల మంత్రాలతో పాటు వేదాంత చర్చ జరిగేది. దర్శనానికి వచ్చిన వాళ్లను పరామర్శిస్తూ ప్రసాదం ఇవ్వడం జరిగేది. దర్బార్ అంటే శతావధాన ప్రయోగమని ఇప్పటి కాలంలో కూడా అనుభవంలోకి వస్తుంది. ఒకే సమయంలో ప్రభు యొక్క దృష్టి అన్ని కార్యక్రమాల వైపు ఉండేది. శాస్త్రవాదనలో ప్రభువు దృష్టి ఉందని గాయకులు కొద్దిగా మనస్సులో అనుకుని తమ కార్యక్రమంపై దృష్టి మరల్చుతుండగా ప్రభు గానం వైపు దృష్టి నిలిపేవారు. ప్రసాదం తీసుకునే వాళ్ళ ప్రతి ఒక్కరి మనస్సు తెలుసుకొని దాని గురించి మాట్లాడి ప్రసాదం ఇచ్చేవారు. ప్రతి వ్యక్తి యొక్క మనస్సు తెలుసుకుని అందరినీ సంతోషపరచడం దర్బార్లోని అపూర్వ విషయం. ఈ విధంగా దర్బార్ అనియమిత కాలం వరకు నడిచేది. అన్ని వర్గాల వారికి దర్బార్లో మర్యాద లభించేది. అందరికీ ప్రసాదం సంభావన దొరికిన తర్వాత దర్బార్ ముగిసేది. ఎన్నో సమయాల్లో మూడు రోజులు అహోరాత్రులు ఈ దర్బార్ పనులు జరిగేవి. ప్రభువు ఆసనంపై మూడు రోజుల వరకు కదలకుండా కూర్చునేవారు. ఆరు రోజుల వరకు ఒకసారి దర్బార్ నడిచిందని అప్పటివారు చెప్పేవారు. ప్రభు దర్బార్ గురించి ఇద్దరు ముగ్గురు లేఖకులు చేసిన వర్ణన పాఠకులకు తెలియాలని వారి మాటల్లో వివరించడం జరిగింది. దాని నుండి ప్రభు దర్బార్ ఎలా ఉండేదో, సంస్థానం యొక్క వ్యవస్థ ఏ విధంగా ఉండేదో మనకు తెలుస్తుంది. ప్రభు యొక్క చరిత్ర హస్తలిఖితంగా వ్రాసిన వాటిలో వారు పడ్డ శ్రమ పొగడదగింది. వారి వ్రాతలో దర్బార్ ఏ విధంగా ఉండాలో వివరించబడింది. తాత్యాసాహెబ్ మొదటి నుండి రాజదర్బార్లో ఉండడం వల్ల ప్రభు దర్బార్లో సరైన వ్యవస్థ చేయటానికి అధిక శ్రమ పడాల్సి రాలేదు. ఎవరు ఎలా, ఎప్పుడు, ఏ విధంగా దర్శనం చేసుకోవాలో, ఎలా మర్యాదగా కూర్చోవాలో, ఎలా వ్యవహరించాలో, ఎవరైనా స్వయంగా రావటానికి అసమర్థులైతే ప్రభు వద్ద ఎవరు ఎలా వివరించాలో, ఎవరైనా అమర్యాదగా ప్రవర్తిస్తే వారిపై ఎవరు నిఘా పెట్టాలో, ఇలా అన్ని రకాలైన పనుల్లో తెలివైన యోగ్యులైన మనుష్యులను తాత్యావారు నియమించారు. ప్రభు దర్శనానికి మరియు సభలో జరిగే భాషణ వినటానికి ఆటంకం కలగకుండా వాళ్లకు అనుకూలమైన ప్రదేశంలో కూర్చోవటానికి, ప్రసాదం తీసుకునే వాళ్లకు కూడా వ్యవస్థ కల్పించారు. ఆ కాలంలో దర్బార్ జరిగే ప్రదేశంలో ప్రస్తుతం దేవాలయం కట్టబడి అందమైన సభామండపం కనిపిస్తుంది. ఆ కాలంలో ఈ సుందర మందిర ప్రాంగణం లేకుండా తడికలతో చేసిన గుడిసె ఉండేది. ఇరుపక్కల ప్రదేశం గోడలతో ఇరుకుగా లేకుండా విశాలంగా నాలుగు ప్రక్కల ఖాళీగా ఉండడం వల్ల వేల మంది ఒకేసారి సమావేశమయ్యేటట్టుగా ఉండేది. మండపం మధ్యలో ఎత్తుగా ఒక కట్ట కట్టబడింది. దానిపై పరుపు వేసి ప్రభువు దిండుపై ఒరిగి విశ్రాంతిగా కూర్చునేవారు. అందుకని నాలుగు దిక్కులా అన్ని వైపుల నుండి ప్రభువు కనిపించేవారు. ప్రభు వద్ద ఇద్దరు మనుష్యులు ఎప్పుడూ చేతులు కట్టుకుని నిలబడేవారు. ఆ విధంగా కట్ట ముందు దర్శనానికి వచ్చేవాళ్లకు దారి చూపేవాళ్లు ఉండేవాళ్ళు. కుడి ప్రక్కకు సన్యాసి, శాస్త్రి, వైదిక బ్రాహ్మణులు కూర్చోవటానికి స్థలం, కుడి ప్రక్కన స్త్రీలకు కూర్చోవటానికి స్థలం ఉంచబడేది. ప్రభు ముందు నానాజాతుల గృహస్థులు, సాధు సంతులు, గోసావి, ఫకీరులు అనేక మంది కూర్చునేవారు. ఎవరికి వచ్చిన కళను వారు ప్రదర్శించేవారు. కొందరు తమ గానంతో తబలా వాయించేవారు. పకవాజ్, రుద్రవీణ, సితార్, సారంగి ఈ విధంగా తమకు వచ్చిన విద్యను ప్రదర్శించి తమ కళా కౌశల్యంతో అందరినీ తన్మయులను చేసేవారు. పౌరాణికులు పురాణం చెప్పేవారు. వైదికులు వేదఘోష చేసేవారు. శాస్త్ర పండితులు వేదాంత గోష్ఠి చేసేవారు. ఈ విధంగా నానా ప్రకారాలుగా నడిచేది. ప్రభు దృష్టి అన్ని వైపులా ఒకే రకంగా కనిపించేది. మనం ఇంతగా ప్రభుసేవ చేస్తున్నాం, మన వైపు ప్రభు దృష్టి ఎప్పుడు పడుతుందో అని ఎవరికీ అనిపించేది కాదు. వారు మధ్య మధ్యలో దృష్టి మరల్చినా కూడా సేవకులను లక్ష్య పెట్టవలసిందిగా సూచించేవారు. తమ పనులు నెరవేర్చుకోవటానికి, తమ సందేహాలు తీర్చుకోవటానికి ప్రతిరోజు వేల మంది ప్రభు ముందు నిలబడేవారు. అంతమందిలో ఎవరూ తమ సందేహాలు నివృత్తి కాలేదు అని అనేవారు కాదు. అప్పటికి కోరిక తీరకపోయినా మాణిక్ నగర్లో కొన్ని రోజులు నివసించి తమ కోరిక తీర్చుకునేవారు. అక్కడ ఉన్నవారు ప్రభు యొక్క గుణవర్ణన చేస్తూ ఆనందంగా గడిపేవారు. దర్బార్ తర్వాత ప్రతి ఒక్కరూ తమ విషయాలు చెబుతూ వింటూ ఉండేవారు. ఇలా తమకు సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటూ ఉండేవారు. తినటానికి ఎవరికీ దొరకలేదనే విషయం మాత్రం ఉండేది కాదు. కానీ ఏదైనా కారణంతో ఉపవాసం ఉన్నా కూడా అది ప్రభువుకు నచ్చేది కాదు. ఇలాంటి పనులలో దాదాసాహెబ్ మహారాజ్ గారు దక్షతగా వ్యవహరించేవారు. వేల మంది ఒకే రోజు పోగైనా కూడా స్వయంగా కంబళి వేసుకొని నిలబడి అందరి భోజన, నీటి వసతి చూసేవారు. కానీ ఎవరైనా మొండితనంతో లేదా ప్రభు తమ కోరిక తీర్చడానికి ఉపవాసం చేస్తే ప్రభు గుప్త రూపంలో రాత్రి వారి వద్దకు వెళ్ళి తనకు తన కోరిక నిజమైనట్లుగా ఉపదేశ వచనాలు మాట్లాడి వాళ్ళు తినేటట్లు చేసేవారు. ఎన్నోసార్లు ఎవరైనా ఉపవాసంతో ఉంటే దర్బార్లో కూర్చుని ఉన్నా కూడా వాళ్లను పిలిచి వాళ్ల కోరికలను తెలుసుకుని వాటిని పూర్తి చేసి వారిని సమాధానపరిచేవారు. ప్రభు దర్బార్లో అందరూ సంతోషంగా ఉండేవారు. కారణం ప్రభు సర్వజ్ఞులు మరియు అంతర్జ్ఞాని. ప్రభు సదా ఆనందంతో వినోదంతో ఉండి వారి మాటల్లో ఆ విషయం స్పష్టంగా గోచరించేది. దర్శనం కోసం దూరం నుండి ఎవరైనా గృహస్థులు వచ్చినప్పుడు దారిలోని సౌకర్యాలను గురించి ప్రభు ముందుగానే అడిగి తెలుసుకునేవారు. ఈ విషయంలో అందరికీ ఆశ్చర్యం అనిపించేది. అందుకని ప్రభు దర్బార్లో దుఃఖంతో లాభాపేక్షతో వచ్చినా కూడా వాళ్లకు తమ కోరిక పూర్తవుతుందనే నమ్మకం కలిగి తమ మానసిక వ్యధను మరిచి ఆనందంతో ప్రసన్నులయ్యేవారు. ప్రభు యొక్క కంఠం కోమలమై రసభరితమై ఎవరితో అయితే మాట్లాడుతున్నారో వారి మనసుకు హత్తుకునేటట్లుగా ఉండేది. ఎవరైనా మనస్సులో కల్మషంతో మాట్లాడినా వారితో మాట్లాడి అవివేకంతో తాము అడిగేది సరి అయినది కాకపోయినా అడిగే వాళ్లను వాళ్ల మనస్సులో సరి అయినదిగా అడిగేటట్లు చేసి సమాధానపరిచేవారు. ఈ విధంగా మహాత్ముల యొక్క పనులు మొదట మౌనే మౌని గుణిని గుణవాన్ పండితాహ పండితేపి, ఈ విధంగా వాళ్ళ నడవడిక ఉంటుంది. ప్రభు యొక్క సగుణ అవతారం సర్వ జగత్తును ఉద్ధరించడానికి జరిగింది. అందుకని వారి భక్తుల కోరికలను తీర్చటంలో ఆశ్చర్యం ఏముంది? ప్రభు ధన, పుత్ర, స్త్రీ ఇలా ఇహలోక విషయ సంపత్తిపై మోహంతో అడిగే వాళ్ళ నానా విధాలైన కోరికలను తీర్చేవారు. ఐహిక సుఖాల కోసం ప్రభువు వద్ద ద్రవ్యం అడిగేవారు నిజమైన కారణం చెబితే వారు ఎంత అడిగినా ఇవ్వటానికి ఆలోచించేవారు కాదు. వేల మంది నిత్యం వేల రూపాయలు వాళ్ళ స్వస్థలాలకు పంపిస్తూ వాళ్ళ ఉద్దేశం సరి అయినదా కాదా అని ఆలోచించేవారు కాదు. కానీ ఎవరైనా దుష్టబుద్ధితో ప్రభు వద్ద నుండి డబ్బులు తీసుకుంటే తెలియకుండా వారికి శిక్ష పడేది. ఈ విషయం చాలామందికి అనుభవంలోకి వచ్చింది. ఒకసారి గుర్రపు బగ్గీలు నడిపేవాడు ప్రభు కీర్తి విని ద్రవ్యలోభంతో మాణిక్ నగర్కి వచ్చి తన గుర్రము అకస్మాత్తుగా మరణించడం వల్ల తను తన భార్యాబిడ్డలు ఉపవాసం ఉండాల్సి వస్తోందని, కొత్త గుర్రం కొనాలంటే తన దగ్గర డబ్బులు లేవని, కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం మీ కీర్తి విని వచ్చానని, కొత్త గుర్రం కొనుక్కోవటానికి వెయ్యి రూపాయలు నాకు మీరు ఇవ్వాలని అడిగాడు. ఈ కపటి తన గుర్రాన్ని దాచిపెట్టి కేవలం ద్రవ్యలోభంతో అబద్ధాలు చెబుతున్నాడని ప్రభువుకి ముందే తెలుసు. కానీ ప్రభు ఏమీ అనకుండా గుర్రం చనిపోయినందుకు కనికరం చూపించారు.
పరబ్రహ్మ సద్గురువు యొక్క నిత్యానంద రూప జెండా మీ ముందు రెపరెపలాడుతూ ఉంటే ఇన్ని రోజులు ఎందుకు ఆలస్యం చేశావు? నా దత్తప్రభువు ఈ గుర్రమే ఏమిటి, ఈ సంపూర్ణ పృథ్వీ రాజ్యం అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అడిగేవాళ్లు కావాలి. ఇలాంటి ఉపదేశ వచనాలతో సంతోషపరచి రేపు ప్రొద్దున నీకు ఎంత ద్రవ్యం కావాలో అంత దొరుకుతుందని మాట ఇచ్చి రెండో రోజు కావాలని అతనికి వెయ్యి రూపాయలు లెక్క పెట్టి ఇచ్చారు. అప్పుడు ఆ బగ్గీవాడికి చాలా ఆనందమై తన బుద్ధి కుశలతకు సంతోషపడుతూ ప్రభువును స్తుతిస్తూ బయలుదేరటానికి సిద్ధమయ్యాడు. అంతలో గుర్రం దగ్గర ఉంచిన మనుష్యులు రాత్రి అనుకోకుండా గుర్రం చనిపోయిందని ఆయనకు చెప్పాలని వెతుక్కుంటూ వస్తున్నామని దర్బార్లోనికి తమ యజమానిని వెతుక్కుంటూ వచ్చారు. పై విషయం అతనికి తెలియక ఏడుస్తూ జరిగిందంతా చెప్పాడు. ఇది వినగానే ఆ కపటి ముఖం నల్లబడింది. ఇప్పుడు ప్రభు ఏం శిక్ష వేస్తారో అని భయపడుతూ నిలబడ్డాడు. ప్రభు కొంచెం కూడా కోపగించకుండా మంచి మాటలతో అతన్ని సమాధానపరిచారు. వెయ్యి రూపాయల కోసం గుర్రం చనిపోకపోయినా అబద్ధం ఎందుకు చెప్పావు? డబ్బులు కావాలని అడిగితే దర్బార్లో మీకు దొరికేది కదా. అయినా అయిందేదో అయింది, ఇక ముందు ఇలా చేయవద్దు. మీ ఇష్ట ప్రకారంగా మీకు ఇప్పుడు ఎలా కావాలంటే అలా మళ్ళీ గుర్రం కొనుక్కో అని చెప్పి తిరిగి పంపించారు. ఈ విధంగా చాలా రకాలైన అనుభవాలు జరిగాయి. ప్రభు వద్ద నిజమైన విషయం చెప్పి ఏదైనా అడిగితే తమ కోరికలు పూర్తవుతాయి అని అందరికీ నిశ్చయంగా తెలిసేది. అనేక రకాలుగా ఇలా దొంగతనాలు జరగకుండా దాదాసాహెబ్ గట్టి బందోబస్తు చేస్తూ సమస్యలు పరిష్కరించేవారు. ఏ స్త్రీకి అయినా తన మర్యాద విషయంలో ఏ పురుషుని నుండైనా ఉపద్రవం కలగరాదని దాదా మహారాజుల వారు దక్షతతో వ్యవహరించేవారు. ఎవరైనా స్త్రీలతో అమర్యాదగా ప్రవర్తిస్తే సహించేవారు కాదు. అలా జరిగితే ఇద్దరినీ శిక్షించేవారు. తను ప్రత్యక్షంగా స్త్రీలతో మాట్లాడేవారు కాదు. వాళ్ళు ఏదైనా చెప్పాలనుకుంటే వెంకమ్మతో చెప్పేవారు. ఈ క్రమం మొదటి నుండి అలవాటు చేశారు. ప్రభు విషయంలో కూడా వర్తనా క్రమం ఉండేది. వాళ్ళు చేయవలసిన పనులన్నీ వెంకమ్మకు చెప్పి చేయించుకునేవారు. ప్రభు ప్రత్యక్షంగా స్త్రీలతో మాట్లాడేవారు కాదు. స్త్రీ ఒక్కరే ప్రభు దర్శనానికి రావటం నిషిద్ధం. రావాలనుకుంటే తన భర్తతో కలిసి రావాలి. అలా రాలేకపోతే వెంకమ్మకు విషయం తెలిపేవారు. ప్రభువుకు వెంకమ్మ ఆ విషయం చెప్పి ప్రభు ఆజ్ఞ తిరిగి వాళ్లకు చెప్పేది. ప్రభు యొక్క భాష మృదువుగా ఉండేది. కోపం అనే శబ్దం ప్రభు విషయంలో లేదనే చెప్పాలి. జనం వారి సేవ చేయటానికి చేతులు కట్టుకుని నిలబడేవారు. కానీ ప్రభు ఎప్పుడూ వెంటనే పనులు చెప్పేవారు కాదు. ఎప్పుడు ఈ పని అవుతుంది ఇలా మాత్రమే అడిగేవారు.
ఎవరైనా కపట భావనతో ప్రత్యక్షంగా తప్పు చేసి ప్రభు ముందుకు వచ్చినా కూడా శాంతంగానే శిక్షించేవారు. ఆ శిక్ష కూడా సౌమ్యంగా ఉండి మనస్సుకు కష్టం కలిగించకుండా ఉండి తిరిగి తాము తమ చేతులతో ఇలాంటి తప్పు చేయకూడదని మనసుకు అర్థమయ్యేటట్లుగా బోధించేవారు. ఈ విధంగా దర్బార్ రోజులో మూడుసార్లు జరిగేది. సాయంకాలం జరిగే దర్బార్లో అందరికీ ప్రవేశం దొరికేది కాదు. ఉదయం ప్రాతః విధి ముగించి కట్టపై కూర్చుని ఉండగా పరిచయస్తులు, పనులు చేసేవారు ఇలాంటి వారికి మాత్రం ప్రవేశం ఉండి తమ పనిపై వినతి చేసుకోవటానికి అవకాశం ఉండేది. లేకపోతే ప్రభు కావాలని వాళ్ళని పిలిపించి వారి పని గురించి అడిగేవారు. వారు గదిలో ఉన్నప్పుడు అనుమతి లేకుండా ప్రవేశం ఉండేది కాదు. చిమన్య, వెంకమ్మ, గోపాల్ బాబా, లంగోటి రామ, రామన్న వీరు ప్రియ శిష్యులు. వారు తమ పని తాము చేస్తూ ఇతర విషయాలలో జోక్యం కలిగించుకోకుండా తమంతట తాము కూర్చుని ఉండేవారు. ద్వారం వద్ద తాత్యాసాహెబ్ గారు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి రాత్రి పగలు సేవకులను నియమించారు. ప్రభు సాయంకాల సమయంలో తిరుగుతూ మారుతి దేవాలయానికి వెళ్ళేవారు. అక్కడ సాధు సంతులు, గోసావి, బైరాగి వాళ్ళు ఉండేవారు. వాళ్లతో ఇష్టాగోష్ఠి మాట్లాడి తరువాత దత్తగాది వరకు వచ్చి తన ఆసనంపై కూర్చునేవారు. ఆ సమయంలో మాత్రం ఎవరికైనా దర్శనం చేసుకోవటానికి, తమ గురించి విన్నవించుకోవటానికి అనుమతి ఉండేది. ఒకసారి ప్రభు గాదిపై వచ్చి కూర్చుంటే ఎంతమంది దర్శనానికి వచ్చినా వాళ్ళు చెప్పేది విని వారికి సమాధానం ఇచ్చిన తర్వాత మాత్రమే దర్బార్ ముగించేవారు. రాత్రి అన్ని కార్యక్రమాలు ముగిసేసరికి పది గంటలు అయ్యేది. ఒక్కోసారి జనం ఎక్కువగా ఉంటే తెల్లవారి రెండు లేక మూడు గంటలు కూడా అయ్యేది. ఆ కాలంలో ఇప్పటిలాగా గడియారాలు కూడా ఉపయోగంలో ఉండేవి కాదు. రాత్రి పగలు తెలియటానికి పూర్వం గంటల యంత్రాన్ని ఉపయోగించేవారు. ఇలాంటి యంత్రాలన్నీ తాత్యాసాహెబ్ గారు ద్వారంలో పెట్టించారు. అది రాత్రింబవళ్ళు ప్రతి నాలుగు గంటలకు ఒకసారి ప్రభు ముందుకు వచ్చి ధర్మ అవతార్ పహెర్ కా అమల్ హై ఇలా అంటూ ముందు నిలబడేవారు. ప్రభు చరిత్ర వ్రాసిన వారిలో రామచంద్ర బువా షోలాపూర్కర్ అనే పేరుగల లేఖకులు ఉండేవారు. వారు ప్రభు దర్బార్లో చాలా రోజులు ఉన్నారు. వారు తమ పుస్తకంలో వ్రాసిపెట్టిన ప్రభు దర్బార్ యొక్క వర్ణన చదవదగినదిగా ఉంది. అది మేము క్రింద వ్రాసాము. వారు కళ్లతో చూసిన స్థితి యొక్క వర్ణన ఇవ్వడం వల్ల అది చాలా మహత్తరమైన విషయంగా మనకు అనిపిస్తుంది. ప్రభు యొక్క శ్యామ సుందరమూర్తి చూసి వాళ్ల దాహార్తి తీరేది కాదు. ఎవరైనా ప్రభు వద్ద కూర్చుంటే వాళ్లకు ప్రభు వద్ద నుండి లేవాలనిపించేది కాదు. ఒకసారి ప్రభు గాదిపై కూర్చుంటే మూడు రోజుల వరకు లేచేవారు కాదు. మూడు రోజుల వరకు భోజనం, నిద్ర ఉండేవి కాదు. మలమూత్రాదులకు కూడా లేవకుండా ఒకే ఆసనంలో కూర్చునేవారు. గాది లోపల గుహలాగా ఉండేది. దాంట్లోకి వెళ్తే ఒక్కోసారి ఎనిమిది రోజుల వరకు బయటకు వచ్చేవారు కాదు.
లోపలికి వెళ్ళి పిలవటానికి కానీ పడుకుంటే లేపటానికి కానీ ఎవరికీ ధైర్యం ఉండేది కాదు. ఒక్కోసారి ఎనిమిది రోజులైనా పడుకునేవారు కాదు. అప్పుడప్పుడు డప్పు వాయిస్తూ పాడుతూ కూర్చునేవారు. అప్పుడు గంధర్వుల అవతారంగా ఇతరులకు అనిపించేది. అప్పుడప్పుడు లక్షల రూపాయల విలువైన బట్టలు ధరించేవారు. ఒక్కోసారి చినిగిపోయిన వస్త్రాలతో బీదవాళ్లలాగా కనిపించేవారు. అప్పుడప్పుడు ప్రభు యొక్క దర్బార్లో నాయకిల గాన కార్యక్రమము, అప్పుడప్పుడు వేదాంత చర్చ, వైదికుల వేదఘోష ఉండేది. ఒక్కోసారి ఊరికే లోకాభిరామాయణం కూడా జరిగేది. ఈ విధంగా ప్రభు యొక్క అనంత లీలలు ఉండేవి. వాటిని వర్ణించడం అసాధ్యం. ఎలాంటి వారు ప్రభువును కలిస్తే ప్రభు వాళ్లకు అనుగుణంగా మారిపోయేవారు. శాస్త్రులు, పురాణికులు ఎవరైనా వస్తే వాళ్లకంటే ఎక్కువగా పాండిత్యం చూపేవారు. పండితులతో పండితులుగా, గాయకులతో గాయకులుగా, సాధువులతో సాధువుగా, కపటులతో కపటిగా, లోభులతో లోభిగా, బైరాగులతో బైరాగిగా, గోసాయిలతో గోసాయిగా, గరీబులతో గరీబుగా, శ్రీమంతులతో మహాశ్రీమంతునిగా, వృద్ధులతో వృద్ధునిగా, ఈ విధంగా ఎవరితో వాళ్ల పాత్రలకు తగ్గట్లుగా వ్యవహరించేవారు. ఆయన స్వభావం అలాగే కనిపించేది. కోపస్థులతో కోపంగా, శాంతస్థులకు శాంతంగా కనిపించేవారు. ఎప్పుడూ శ్యామసుందర శాంతమూర్తి గాదిపై కూర్చుని ఒక చేత్తో నస్యం పీల్చుకుంటూ బ్రహ్మానందంలో ఓలలాడుతూ ఉండేవారు. అలాంటి రూపంతో జనులకు దర్శనమిచ్చేవారు. ప్రభు గాదిపై కూర్చున్నారంటే కచ్చేరి యొక్క రూపం కనిపించేది. శాస్త్రులు, పండితులు, ధనవంతులు, సేట్ సావుకారులు, రాజవాడ యొక్క జనాల రద్దీ ప్రభు వద్ద ఉండేది. వీరే కాక యాత్రికుల రద్దీ ఎప్పుడూ ఉండేది. ప్రభు గాదిపై కూర్చున్నంతసేపు రద్దీ ఉండేది. రద్దీ వల్ల కొందరికి మూడు రోజుల వరకు దర్శనం అయ్యేది కాదు. దర్శనం కాకుండా అన్నం తినకూడదని జనం అనుకుంటే ఒక్కోసారి ఏడు రోజుల వరకు ఉపవాసం ఉండేవారు. ద్వారం వద్ద పదం సింగ్ అనే పేరుగల ద్వారపాలకుడు ఎప్పుడూ ఉండేవారు. దర్శనం కోసం లోపలికి పంపించే పని ఆయన చేతిలో ఉండడం వల్ల పెద్ద పెద్ద శ్రీమంతులు ఆయనకు అర్జీ పెట్టుకొని ఆయన్ను సంతోషపరచాల్సి వచ్చేది. ఈ విధంగా హుమనాబాద్ దగ్గర నివసించడం జరిగినప్పటి నుండి ప్రభు యొక్క పూర్వ ఫకీరు రూపం, అరణ్యంలో నివసించడం కాకుండా అన్ని విషయాల్లోనూ రాజదర్పం కనిపించసాగింది. ఏ స్థలంలో మహారణ్యం ఉండేదో అక్కడ ఇప్పుడు మాణిక్ నగర్ నివాస స్థలమై, రాత్రి పగలు ఏ స్థలంలో దొంగలు ప్రవాసులను లూటీ చేసేవారో ఆ స్థలంలో ఇప్పుడు ఏనుగులు, గుర్రాలు, పల్లకీలు, మేనాలు లాంటి రాజైశ్వర్యాలు కనిపించసాగాయి.
ఈ సమయంలో శ్రీ మాణిక్ ప్రభు వయస్సు సుమారు ముప్పై సంవత్సరాలు ఉండేది. మరియు సర్వరాజ ఐశ్వర్యాల సంపద మాణిక్ నగరానికి వచ్చినది. ప్రభుద్వారంలో ఏనుగులు, గుర్రాలు, మేనాలు, పల్లకీలు ఉండి రాజవాడలా ఉండేది. ఎవరి వైపు ప్రభు ఊరికే కళ్ళు తెరిచి చూస్తే వారు భాగ్యవంతులవుతారని ప్రజలు నమ్మేవారు. ఇలా ఉన్నా కూడా ప్రభువు పకీరులాగా స్వతంత్రంగా ఆనందంగా ఉండేవారు. ఎంత ఐశ్వర్యం వచ్చినా తన నమ్రత, కరుణ చూపటంలో వెంట్రుకవాసి తేడా కనిపించేది కాదు. వారి భాషణ అతి తీయగా దయతో కూడిన వచనాలతో వినోదభరితంగా ఉండేది. సంస్కృతం, కన్నడ, తెలుగు, ఉర్దూ, పార్సీ, హిందుస్థానీ మరియు మరాఠీ ఇన్ని భాషలు ఆయనకు కరతలామలకముగా ఉండేవి. ముస్లిం వారికి అరబ్బీ గ్రంథంలోని విషయాలను వినిపించేవారు. వీటిని ఎక్కడ ఎలా నేర్చుకున్నారో మాత్రం ఎవరికీ తెలియలేదు. వారు ధర్మశాస్త్ర పారంగతులు, వేదజ్ఞులు. ఏ మతం వారైనా, ఏ ధర్మం వారైనా, ఏ జాతి వారైనా ప్రభుతో వాదించలేకపోయేవారు. ఎంత పెద్ద మహావిద్వాంసులు వచ్చినా ప్రభు ముందు ఓటమి ఒప్పుకొని, ప్రభు సమాధానం విని, ప్రభు చెప్పినదే నిజమని ఒప్పుకొని తిరిగి వెళ్ళేవారు. ఇలా ఎన్నోసార్లు జరిగింది. ప్రభు మనస్సులో ఇంత రాజదర్పం పెంచుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. వారికి పరోపకారం మరియు దానధర్మం చేయడం కాకుండా ఏ ఇతర విషయాలు ప్రియంగా ఉండేవి కాదు. కానీ తాత్యా సాహెబ్ గారికి వ్యవహారికము చాలా ఇష్టంగా ఉండేది. వీరు నాలుగు సంవత్సరాలలో మాణిక్ నగర్లో ప్రభు దర్బార్కి చాలా వన్నె తెచ్చారు. ఇరవై ఐదు వరకు చిన్న చిన్న దుకాణాలు వెలిశాయి. హల్వా, హారాలు మొదలైన దుకాణాలు ఉండేవి. హుమనాబాద్ నుండి సామాగ్రి సరఫరా అయ్యేది. హుమనాబాద్లో కల్లప్ప అనే ఒక షావుకారు ఉండేవారు. ఆయనకు ప్రభువుపై చాలా భక్తి ఉండేది. ఆయన నిత్యం ప్రభు దర్శనానికి వస్తూ అవసరమైనప్పుడు యాభై వేల రూపాయల వరకు సర్దుతూ ఉండేవారు. తరువాత తాత్యా సాహెబ్ మాణిక్ నగర్లో తూర్పు పడమర దిశలలో మహాద్వారాలు నిర్మించి సిపాయిలను యాత్రికుల బందోబస్తు కోసం నియమించారు. ఈ విధంగా తన అభిరుచికి తగినట్లు తాత్యా సాహెబ్ గారు తీర్చిదిద్దారు. పై విషయాలు చదివిన తరువాత ప్రభు దర్బార్ యొక్క సామాన్య స్వరూపం అవగాహన అయి ఉండవచ్చు. మాణిక్ నగర్ రాకపూర్వం ప్రభు సమక్షంలో నిత్యశ్రీ నిత్యమంగళం అయినా కూడా ప్రభు పకీరులా వ్యవహరించేవారు. ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నప్పటి నుండి సంస్థానంలో రాజదర్పం కనిపించసాగింది. సంపద పుష్కలంగా ఉండటం వల్ల ఏ పనులకు ఆటంకం కలిగేది కాదు. ప్రభు వద్ద ఈ లెక్కలేనంత ద్రవ్యం ఎక్కడి నుండి వచ్చేదో తెలుసుకునే మార్గమే లేకుండేది. కానీ ఈ ద్రవ్యం ఎక్కడికి పోతుందో ప్రత్యక్షంగా అందరికీ కనిపించేది. ప్రభు ద్రవ్యాన్ని కూడబెట్టలేదు. ప్రభు కావలసినప్పుడు ఆ ధనం చేకూరేది. దర్బార్లో కూర్చుని గాదీ క్రింద చేయి పెట్టి పిడికిలితో రూపాయల సిక్కాలు తీసేవారు.
దర్బార్ ముగిసే వరకు ఆ చేత్తో అలాగే నిరాటంకంగా తీసి ఇస్తూ ఉండేవారు. వచ్చిన అందరు జనులకు ఇవ్వవలసింది ఇచ్చిన తరువాత దర్బార్ ముగిసిన తర్వాత చూస్తే గాది క్రింద ఏమీ ఉండేది కాదు. పై విధమైన వర్ణన చాలామంది నోటి నుండి వినపడేది. పూర్వం ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు వ్రాసిన వర్ణన చదివితే నమ్మకుండా ఉండలేం. ఇప్పుడు కూడా ప్రభు దర్బార్లో అలౌకిక సామర్థ్యం యొక్క సాక్ష్యం కనిపిస్తుంది. ఇప్పుడు కూడా దర్బార్ సుమారుగా అలాగే అనిపిస్తుంది. చూసేవాళ్లకు అది అనుభవంలోనికి వస్తుంది. ప్రభు ఎలా చురుకుగా వ్యవహరించేవారో రామచంద్ర బువా ఈ క్రింద తెలిపిన విధంగా వివరించారు. ప్రభు మహారాజ్కు తన వద్ద ఉన్న అందరి స్వభావం తెలుసు. వారికి తెలిసినట్లుగా మనుషుల స్వభావంలో తేడా ఎవరికి తెలుస్తుంది? ఆయన సామాన్యులు కారు. ఎవరైనా ఏదైనా చెప్పగానే దాంట్లోని నిజమేంటో అప్పుడే ఆయనకు తెలిసిపోయేది. వారి స్వభావం చాలా శాంత గంభీరంగా ఉండి దయామయులై ఉండడం వల్ల కపట మనుష్యుల లౌక్యం ఆయన ముందు నడిచేది కాదు. తన దగ్గర ఉన్న వాళ్లలో ఏ మనుష్యుడు ఎలాంటి యోగ్యత కలిగి ఉన్నారో వారికి తెలిసేది. ఆయన స్వభావం పులులు మేకలు ఒకే దగ్గర నీరు త్రాగేటట్లు చేసేదిగా ఉండేది. అందుకని ప్రభు దర్బార్లో సర్వ జగత్తులోని దొంగతనం లూటీ చేసేవారు వచ్చి జ్ఞాన సంపద పెంచుకునేవారు. ప్రభు దర్బార్లో లూటీ చేసేవారు దొంగలు, అవిద్వాంసులు మరియు అంధులు, రోగులు, అశక్తులు, దరిద్రులే కాక సాధులు, సంతులు, బైరాగులు, వైదికులు, జ్యోతిష్యులు, శాస్త్ర పండితులు, హరిదాసులు, గాయకులు, భట్టులు, నర్తకమణులు మరియు సుశీల గృహస్థులు, ఇలా అనేక రకాల వారికి ఆదర సత్కారాలు జరిగేవి. రెండు పూటలా అన్నదానం జరిగేది. ఎవరికీ లేదనకుండా ఏ జాతి వారైనా, ఏ కులం వారైనా, ఎన్ని రోజులు నివసించినా ఎవరినీ వెళ్ళమనేవారు కాదు. రెండు పూటలా మంచి పదార్థాలు దొరకకపోయినా రొట్టె, కన్య అంటే గోధుమ రవ్వతో చేసింది మాత్రం దొరికేది. అంటే అర్థం, రోజు వేల మందికి భోజనం మరియు ద్రవ్యార్థి అయి వచ్చిన వారికే కాక అందరి మనస్సులలోని కోరికలకు ప్రభువు వద్ద సమాధానం లభించేది. శ్రీ దత్తాత్రేయార్పణమస్తు. శ్రీ గురు మాణికార్పణమస్తు. జై సాయి మాస్టర్.